పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఇటీవలే వారణాసి వారి వీధిలో వాకలపూడి కనకదుర్గ నివాసంలో ఆమెను బెదిరించి సుమారు పది డెబ్బై కాసుల బంగారాన్ని దొంగలించి పరారైన అంతర్రాష్ట్ర దొంగలను తణుకు పట్టణ పోలీసులు అరెస్టు చేసినట్లు తాడేపల్లిగూడెం డీఎస్పీ విశ్వనాథ్ ప్రెస్ మీట్లో వెల్లడించారు. నివాసంలో ఒంటరిగా ఉన్న వృద్ధులను బెదిరించి డెబ్బై కాసులు బంగారంతో పాటు డెబ్బై వేల రూపాయల నగదుతో పరారయ్యారు. నిందితుల్లో మహారాష్ట్రకు చెందిన వారితో పాటు ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి, బిక్కవోలు, పెనుమంట్రకు చెందిన వారిని గుర్తించామన్నారు. నిందితుల వద్ద నుండి మారణ ఆయుధాలతో పాటు ముప్పై కాసుల బంగారం నగలను స్వాధీనం చేసుకున్నారు.
వెంటనే చుట్టుపక్కల వారిని విచారించడము, అలాగే తర్వాత ఈ డిస్టెన్స్ ఎవరెవరు పాత నేరస్తులు, అలాగే వీళ్ళందరినీ కూడా వీళ్ళందరి మీద నిఘా పెట్టి సుమారుగా నిన్న పది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు వచ్చి ఈ సందీప్ ఉపాధ్యాయ, ఇక్బాల్, మీసాల సీను, నిమ్మకాయల శ్రీకాంత్, దుర్గాపు సత్యనారాయణ, యేసు, వెంకటరమణ, చిన్న, సాయి చంద్రారెడ్డి, రాజేష్, ఈ పది మందిని అరెస్ట్ అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే సుమారు బంగారు గాజులు ఒక పది బంగారు గాజులు రికవర్ చేయడం జరిగింది. అలాగే చెవిగుద్దులు ఒక జత రికవర్ చేయడం జరిగింది. మాటీలు ఒక జత రికవర్ చేయడం జరిగింది. వీటి విలువ వచ్చేసి నూట అరవై రెండు గ్రాములు. అలాగే వీటి విలువ సుమారు పదహారు లక్షల రూపాయల దాకా ఉంది.